అందరికీ నమస్కారం. ఆంబోతని అరగంటని ప్రజల చేత పిలిపించుకునే, ప్రజల చేత చిత్కరించబడే అంబటి రాంబాబు నిన్న మా అధినేతని అంత దారుణమైన భాషలో తిట్టడం నిజంగా దారుణం, హేయం. అతన్ని సభ్య సమాజం మొత్తం కూడా చిత్కరించుకునే పరిస్థితి, అతను దొరికితే చెప్పులతో కొట్టే పరిస్థితి, స్వయంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అతన్ని చిత్కరించుకునే పరిస్థితి. అంబటి రాంబాబు గత 32 సంవత్సరాల్లో ఒక్కసారే గెలిచాడు. గత 32 సంవత్సరాల్లో ఎన్నోసార్లు ఓడిపోయాడు, ఒక్కసారే గెలిచాడు. అంటే నిన్ను ఈ ప్రజలు ఎంత అసహించుకుంటున్నారో మరోసారి అది తేటతెల్లం అవుతా ఉంది. నువ్వు రేపల్లో పోటీ చేసేవాడి, అక్కడ నిన్ను ఓడగొట్టి తరిమేస్తే తర్వాత సత్తెనపల్లి వచ్చావు, సత్తెనపల్లిలో కూడా నిన్ను ఓడిస్తే తర్వాత గుంటూరు వచ్చావు. ఇప్పుడు ఇక్కడ దంతే నెక్స్ట్ ఎక్కడ పడతావు? నీలాంటి వాళ్ళు రాజకీయాలకి అనర్హులు. నీ మాటలతోటి, నీ చేష్టలతోటి, నీ భాషతోటి రాష్ట్రం యావత్తు తలదించుకునే పరిస్థితి. నీలాంటి సైకోల్ని నడిపిస్తున్న పెద్ద సైకో అక్కడ బెంగళూరు ప్యాలెస్ లో ఉండి రాష్ట్రానికి కూడా రాకుండా బెంగళూరులో కూర్చొని మీ అందరి చేత ఇలాంటి అవాకులు చవాకులు పేలుస్తున్న అలాంటి పెద్ద సైకో ఉండటం ఈ రాష్ట్ర దౌర్భాగ్యం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రం ఈరోజు మళ్ళా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ఓ బ్రహ్మాండమైన పురోగతి సాధిస్తూ రాష్ట్రం ఇప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణలా కళకళలాడుతుంది. మళ్ళా వైసీపీ పాలనలోని చీకటి పాలన పోయి ఇప్పుడు మళ్ళా ఈ చల్లని పాలనలో ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. రాష్ట్రం సుభిక్షంగా ఉంది. ఇంత బాగున్న రాష్ట్రాన్ని మళ్ళా డైవర్షన్ పాలిటిక్స్ తీసుకురావాలి అని చెప్పేసి అని ఇలాంటి మాటలు మాట్లాడి మాలాంటి నాయకుల్ని, కార్యకర్తల్ని, ప్రజల్ని అందరినీ కూడా బాధ పెట్టి మొత్తం ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమం వాటి గురించి మాట్లాడుకోకుండా ఇలాంటి దుర్మార్గం గురించి, ఇలాంటి నీచ నికృష్టుడి గురించి రాష్ట్రం మొత్తం మాట్లాడిన విధంగా తెరదీయటానికి వాళ్ళు ఇదొక కుట్రకోణం. దీన్ని అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. గతంలో కూడా ఎన్నో చూసాం, కోడికత్తి డ్రామా చూసాం, అలానే గులకరాయి డ్రామా చూసాం. ఇప్పుడు మళ్ళా ఈ కొత్తగా ఈ బూతుల డ్రామా మొదలుపెట్టారు. ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళకి అందుకే తగిన తీర్పు ఇచ్చారు. ప్రతిపక్షాన్ని హోదా కూడా లేకుండా ఆ పార్టీని తీసుకెళ్లి బంగాళాఖాతంలో పడేశారు. ఇప్పటికి కూడా ఆ పార్టీకి ఏమి వాళ్ళకి బుద్ధి కూడా రాలేదు. నేను గత 2 రోజులు కుప్పంలోనే నారా చంద్రబాబు నాయుడు గారితోటే ఉన్నాను. ఒక పక్క నిన్న ఆయన ఎన్నెన్నో కార్యక్రమాలతో విపరీతంగా బిజీగా ఉన్నారు. ఈ అంబటి రాంబాబు వాడిన భాష ఇది మనకే ఎంత బాధ వేస్తుంది, కానీ అని అనిపించిన మనిషి ఇంకెంత బాధగా ఉంటుంది. కానీ మా నాయకుడు దాని గురించి కొంచెం కూడా అసలు ఎక్కడ స్పందించకుండా పొద్దు నుంచి అర్ధరాత్రి వరకు కంటిన్యూస్ గా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతోటి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అంతే శ్రమిస్తున్నారు. కానీ ఆయన్ని దేవుడిగా కొలిచే రాష్ట్ర ప్రజలు ఊరుకుంటారు? గతంలో ఆయన అరెస్ట్ చేసినప్పుడు చూసాం, ఆంధ్ర రాష్ట్రమే కాదు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేశారు. గతంలో ఏ నాయకుడికి ఇలా జరగలేదు. నిన్న కూడా రాష్ట్రం అంతా కూడా మొత్తం ఒకే తాటిపైకి వచ్చి ఈ ఆంబోతుని అరెస్ట్ చేయాలని చెప్పేసి మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి. అది మా నాయకుడు మీద ప్రజల్లో ఉన్న అభిమానం. వైసీపీ వాళ్ళకు కూడా మీ నాయకుడిని చూసుకోండి, మీ నాయకుడు అధికారంలో ఉంటే ఇక్కడ ఇప్పుడు పోయి బెంగళూరులో కూర్చో ఉన్నాడు, కనీసం రాష్ట్రానికి కూడా రాని పరిస్థితి. కేవలం ఈ రాష్ట్రాన్ని మళ్ళా ఒక రావణ కాష్టం చేయాలి, ఈ రాష్ట్రంలో మళ్ళా కులం వారీగా, మతం వారీగా, ప్రాంతాల వారీగా మళ్ళా విద్వేషాలు రావాలని చెప్పేసి అని వాళ్ళు తీసుకొస్తున్న దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా అధ్యక్షులు వారు ఆల్రెడీ డీటెయిల్డ్ గా చెప్పారు. అంబటి రాంబాబు మీద పెట్టిన కేసులు సరిపోవు. కేవలం అతను మాట్లాడిన భాష వాటికి సంబంధించే పెట్టారు, కానీ ఇందులో కుట్ర కోణం ఉంది. అది ముఖ్యమైనది. రాష్ట్రంలో మళ్ళా అలజడులు రేకెత్తించాలి, అల్లర్లు రేకెత్తించాలి అని చెప్పేసి అని ఒక కుట్ర కోణం ఉంది. దానికి సెక్షన్లు పెట్టి ఈ అంబటి రాంబాబుని కఠినంగా శిక్షించాలని, అప్పటి వరకు మా ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుందని తెలియజేసుకుంటున్నాం.